శ్రీరాముల వారి దీవెన కలగాల. ఈ కాశీ అన్నపూర్ణేశ్వరి గోవు మరి బిడ్డలకి వాళ్ళకి చల్లగా కాపాడుతాడు స్వామి. చూసారా, ఏనుగులాగా నిలబడాడు తల్లి. మీ ఇంటి ముందరకు వచ్చి పర్వతంలాగా వచ్చి నిలబడాడు. ఇంకో దీనికి ఆరు కాలు తల్లి. కలిగి అర్తుల దేవన బ్రహ్మదేవన కలిగి ఈ కాశీ అన్నపూర్ణేశ్వరి గోవండి. వారి బిడ్డలకి వాళ్ళకి చల్లగా కాపాడాలి స్వామికి. చూసారా, దీనికి ఆరు కాలు, ఆరు పాదాలతో పుట్టండి అప్పన్న స్వామి. ఈ కాశీ అన్నపూర్ణేశ్వరి గోవు మీ బిడ్డలకి మీకు చల్లగా కాసి కాపాడాలి. మీరు ఎక్కడికి వెళ్ళినా మంచే జరగాల. మీ ఆరోగ్యాలు ఎందు సంతోషంగా దీవించి ఆ సింహాద్రప్పన్న మీకు సాయమై ఉండాలని ఆ రాముడు దేవున, కోడి దేవున కలిగి, అర్తుల దేవున, బ్రహ్మదేవున కలిగి మరి వాళ్ళ వాళ్ళ వారి వైదోతనమందు ఆ సింహాద్రప్పన్నంత.